నమస్తే అండి. కొన్ని ఎంత చిన్న చిన్న వస్తువులైనా సరే, చిన్న చిన్నవి కానీ మనిషిని అమితంగా అసౌకర్యానికి గురి చేస్తాయి. అవి ఎలాంటివి? ఉదాహరణకి మనం నడిచేటప్పుడు చెప్పులు వేసుకుంటాము. ఆ చెప్పులో చిన్న రాయి దూరిందనుకోండి, అది ఆ పాదం కింద చిన్న రాయి వెళ్తే చాలు, మరి మనం నడవలేము. కాలు ఇలాగా ఇలాగా ఇసురుతూ ఉంటామన్నమాట. అంటే చెప్పులోన ఒక రాయి ఉంటే మనం నడవడానికి చాలా అసౌకర్యంగా ఉంటుంది. అలాగే మీరు పడుకునేటప్పుడు కానీ కూర్చునేటప్పుడు కానీ ఒక దోమ చెవి దగ్గర గింగిరాలు గుయ్ గుయ్ అంటూ ఉంటుంది. అసలు ఆ సౌండ్ చూడండి, మనకి అబ్బా ఇది చాలా ఇరిటేట్, ఎంతగా అంటే చెప్పలేము. చిన్న దోమ కానీ ఈగ కానీ మన చెవి దగ్గర తిరుగుతూ ఉంటే ఇలా ఊపుతాము, ఇలా ఊపుతుంటాము. పడుకునేటప్పుడు కూడా దుప్పటి కప్పేసినా సరే ఒక దోమ దూరిపోతే అది ఇటుపక్క రొప్పితే ఈ వైపుకి వస్తుంది. అదేమి చిత్రమో కానీ ఎంత బాగా తెలుసో దానికి. అంటే ఒక చిన్న దోమ మన చెవి దగ్గర కూడితే మళ్ళీ మనము చాలా అసౌకర్యానికి గురవుతుంది. నిద్ర కూడా సరిగా పట్టదన్నమాట. అలాగే కంటిలో చిన్న నలుసు, ఒక చిన్న దుమ్ము కణం, ధూళి కణం పడితే మన కళ్ళంట నీరు ధారాపాతంగా కారిపోతుంది. ఇలా ఇలా కంటిని నులిమేస్తూ ఉంటామన్నమాట. అలాగే కాలిలో ముళ్ళు కానీ, మన కాలి పాదంలో చిన్న ముళ్ళు గుచ్చుకుంటే చాలు, మరి మరి మనం నడవలేము. అవి చిన్నవే, ఒక చిన్న రాయి అది మనకేమి చెప్పులో ఉన్నా, అలాగే కాలిలో ముళ్ళు గుచ్చుకున్నా సరే, చెవి దగ్గర ఈగ, దోమ, ఒక జోరీగ ఏదో ఒకటి ఇలా తిరుగుతున్నా సరే మనము చాలా అసౌకర్యానికి గురి అవుతున్నామని వేమన ఎప్పుడో చెప్పాడు. ఇది చూడండి ఎంత చక్కగా సమాజాన్ని వేమన పరిశీలించాడు అని చెప్పడానికి ఇది ఒక చక్కనైన ఉదాహరణ కదా. ఆ వేమన చెప్పిన పద్యం ఇప్పుడు మనం నేర్చుకుందాం అన్నమాట. వేమన శతక పద్యం 52వది చెప్పుకుంటాం. చెప్పులోన రాయి చెవిలోని జోరీగా, చెప్పులోన రాయి చెవిలోన జోరీగా, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. ఇంకా అవే కాదు, మన ఇంటిలో వచ్చే చిన్న సమస్య అయినా సరే మరి ఆ భార్యాభర్తల మధ్య నిద్ర పట్టదు.
సుఖంగా నిద్రపోలేరు, సౌఖ్యంగా ఉండలేరు. అది చిన్న విషయమే కానీ భార్యాభర్తల మధ్య చిన్న గొడవ వస్తే దాన్ని నువ్వెంత అంటే నువ్వెంత అని ఈగోలకి వెళ్ళిపోతాము. ఇంకా దానికి పక్కింటి వాడు ఎగదోసేది అది వేరే విషయం అన్నమాట. అని మన కుటుంబంలో చిన్న కలహం వచ్చినా సరే మన కుటుంబం అంతా కూడాను అసౌకర్యానికి గురి అవుతుంది అని వేమన సమాజాన్ని ఎప్పుడో పరిశీలించి చెప్పిన ఈ పద్యము మీ అందరికీ నచ్చింది కదూ. పద్యం మరొకసారి చెప్పుకుందాం. చెప్పులోన రాయి చెవిలోని జూరీగ, కంటిలోన నలుసు కాలి ముల్లు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. కనుక ఇలాంటివి మనం ఎంత తొందరగా విడిచిపెడితే మనం అంత సౌకర్యంగా ఉంటామని వేమన యొక్క భావం. మరి మీ అందరికీ ఈ పద్యం నచ్చిందని ఆశిస్తూ జై శ్రీరామ్, జై గురుదత్త.